హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ ఉంటే చాలా విచిత్రం అనిపిస్తుంది. అదేంటి పవన్ కళ్యాణ్ గారు ఇక మారరా? ఆయన ప్రవర్తన అనేది మారదా? అసలు ఇప్పుడే ఇంత, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ కాంచి కూడా ఇంతేనా? ఒక్కోసారి పవన్ కళ్యాణ్ గారి గురించి ఆలోచిస్తూ ఉంటే మతిపోతుంది. ఎందుకనంటే అసలు ఏ రాజకీయ నాయకుడైనా తన స్వార్థం ఎక్కువ చూసుకునే రాజకీయ నాయకులు చాలామంది మనం చూశారు. ఎందుకంటే వాళ్ళు ప్రజల గురించి ఏమైనా మాట్లాడేటప్పుడు నా ప్రజలు, ప్రజల మేలు కావాలి, ప్రజల కోసం మేము వచ్చాము, మాకు ఓటేయండి, మీకు అది కట్టిస్తాం, ఇది కట్టిస్తాం, మీకు ఆ మంచి పనులు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చే వాళ్ళు మనం చాలామంది చూసాం. తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కొంతమంది చాలామంది నాయకులు, కొంతమంది వరకే కొంతమంది చాలామంది నాయకులు ప్రజలు మర్చిపోయే వాళ్ళు ఉంటారు. ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు మొత్తం కూడా అటకెక్కినట్టుగా వాటిని చాలామంది కూడా పట్టించుకోరు. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత మనం అసలు రాజకీయ నాయకులు చాలామంది చూసాం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏంటండి, నాకు అదే అర్థం కావట్లేదు. తన సొంత కొడుకు, చిన్న కొడుకు సింగపూర్లో చదువుకుంటుందండి. ఒక స్కూల్లో చదువు చదువుతుండగా ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్కు శంకర్, ఈ అబ్బాయి అక్కడ చదువుకుంటున్నాడు. అయితే అనుకోకుండా అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది మంది పిల్లలు, దాంట్లో పవన్ కళ్యాణ్ గారి చిన్న అబ్బాయి కూడా ఉన్నారు. ఈ పద్దెనిమిది మంది పిల్లలే కాకుండా ఒక పద్దెనిమిది నుంచి ఒక ఇరవై మంది అక్కడ ఉండే స్టాఫ్, అంటే అక్కడ పనిచేసే స్టాఫ్, అంటే టీచర్లు కావచ్చు, లేకపోతే ఇతర ఇతర ఏదైనా పని పని మీద వచ్చిన వాళ్ళు కావచ్చు, దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది నుంచి ఇరవై మంది దాకా వాళ్ళు కూడా ఉన్నారట. వీళ్ళందరూ కూడా అగ్ని ప్రమాదానికి గురయ్యారట. అయితే పవన్ కళ్యాణ్ గారికి ఈ సంగతి తెలిసిందటండి. మరి పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు అన్నప్పుడు తెలవకుండా ఎలా ఉంటుంది? ఈ సంగతి పవన్ కళ్యాణ్ గారికి తెలిసిందటండి. తెలిసిన తర్వాత కామన్గా నేనైనా మీరైనా ఇంకెవరైనా సరే కామన్గా మన బంధువులే కానీ లేకపోతే మన రక్త సంబంధమే కానీ ఏదన్నా ప్రమాదం జరిగిందంటే మనం ఏ విధంగా స్పందిస్తామండి? అక్కడ ఏ పనిలో ఉన్నా సరే హుటాహుటిన అది ఎంత దూరమైనా కానీ వెంటనే వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాం. ఫోన్ల మీద ఫోన్లు చేస్తాం, వాళ్ళ యోగక్షేమాలు అనేది కనుక్కుంటూనే ఉంటాం. తక్షణం అసలు ఆగం, అది ఏ పనిలో ఉన్నా సరే. ఎందుకంటే అక్కడ ప్రమాదాన్ని బట్టి. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి తన చిన్నబ్బాయి మార్కు శంకర్కి ఇలా అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందించారో తెలుసండి? ఇక్కడ నేను గిరిజనులకు మాట ఇచ్చాను, వెయ్యి కోట్లతోని వెయ్యి కుటుంబాలకు మూడు వందల డెబ్భై మూడు రహదారులకు శంకుస్థాపన చేయాలి. కాబట్టి నేను ఏ విధంగా అయితే ఆ గిరిజనులకు మాట ఇచ్చానో ఇది పూర్తయిన తర్వాతే నేను వస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకున్నారు. నేను ఇందాక అందుకే అన్నా, అసలు ఏ అసలు ఏంటండి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇప్పుడే ఇంత, లేకపోతే మొదటి నుంచి ఇంతేనా? మీ సొంత కుమారుడు, చిన్న కుమారుడు, అతను ఏమన్నా పెద్దోడేం కాదు, మళ్ళీ మీ చిన్న అబ్బాయికి ఈ విధంగా అగ్ని ప్రమాదం జరిగినా కానీ మీకు ప్రజల మీద ప్రజల యోగక్షేమాలు ఏ విధంగా అయితే ఎంతైతే ముఖ్యమో అలాగే నీ కుటుంబంలో ఉన్న సభ్యులు, అంటే నీ కుటుంబంలో ఉన్న పిల్లలు, భార్య ఎవరైనా సరే వాళ్ళు కూడా అంతే ముఖ్యం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ నేను అటు వెళ్ళినట్లయితే ఇక్కడ శంకుస్థాపనలు ఆగిపోతాయి, మళ్ళీ ప్రజలకు ఇబ్బంది కలిగిద్ది, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న గ్రామాలకు వాళ్ళు నడవటానికి అంటే కొన్ని సంవత్సరాల బట్టి కొన్ని దశాబ్దాల బట్టి కూడా అక్కడ రోడ్లు లేవట. వాళ్ళకు ఒక వెయ్యి కోట్లతోని వెయ్యి కుటుంబాలకు మూడు వందల డెబ్బై మూడు రహదారులకు శంకుస్థాపనలు ఒకవేళ ఆగిపోతే వీళ్ళకి ఈ గిరిజనులకు మొత్తం ఇబ్బంది జరిగిద్దన్న ఉద్దేశంతోనే అతను తన సొంత అబ్బాయి దగ్గర కూడా ఈ శంకుస్థాపనలు అయ్యేదాకా కూడా పోలేదటండి. నేను అదే అంటా ఉంటా, ఇంతకుముందు చేసిన వీడియోలలో కూడా పవన్ కళ్యాణ్ గారు మీకు ప్రజలపైన ఇంత ప్రేమ ఏంటి, ప్రజాసేవ, ప్రజల మేలు, ప్రజల కొరకు ఇంత ప్రేమ ఎందుకండి అని చెప్పేసి ఇంతకు ముందు కూడా వీడియోలో కూడా నేను చెప్పాను నేను. అయితే పవన్ కళ్యాణ్ గారు అరకు ప్రాంతంలో పర్యటిస్తుండు. అయితే చాలామంది చెప్పారట, పవన్ కళ్యాణ్ గారు మీ అబ్బాయి అక్కడ అగ్ని అగ్ని ప్రమాదానికి గురైండు, ఈ శంకుస్థాపనలు ఇవన్నీ అవసరమైతే ఇంక కొన్ని రోజుల తర్వాత కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వచ్చి వాటిని ప్రారంభిద్దాం, ముందాల మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళండి అంటే అతను ఏమన్నాడు తెలుసా అండి, నేను ప్రజలకు మాట ఇచ్చాను, ఈ గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజనులకు మళ్ళీ ఇప్పుడు నేను వెళ్ళిపోతే ఇది వాయిదా పడిపోతే అప్పటి వరకు కూడా మళ్ళీ శంకుస్థాపన జరిగి ఇది ప్రారంభోత్సవం జరిగేదాకా కూడా ఈ రహదారులకు ఒకవేళ లేట్ అయినా కొద్దీ ఈ గిరిజనులకు ఇబ్బంది అయింది కాబట్టి ఈ గిరిజనులకు నేను మాట ఇచ్చాను కాబట్టి ఎప్పుడైతే ఈ శంకుస్థాపనలు అనేది పూర్తయితాయో అప్పుడు వెళ్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారటండి. సహజంగా ఏ రాజకీయ నాయకుడైనా కానీ చాలామందిని మనం చూసాం, రాష్ట్రాన్ని మొత్తం అభివృద్ధి చేస్తాం, స్వచ్ఛ చావలంగా మేము పంటలు అనేది రుణాలు అనేది ఇస్తామంటాం, రాష్ట్రం మొత్తం కూడా బంగారు రాష్ట్రం చేస్తాం, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇస్తాం, గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం అని చెప్పి పగడ్భాలు పలికే రాజకీయ నాయకులు మనం చాలామందిని చూసాం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నాకెందుకు అలా కనిపించట్లేదండి. ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత అది గిరిజన ప్రాంతమే కావచ్చు, లేకుంటే కులాలకు అతీతంగా అది ఏ గ్రామమైనా సరే అభివృద్ధి చేయటానికి, అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఒక పట్టుదలతోనే తన చిన్న కుమారుడికి మార్కు శంకర్ ఈ అబ్బాయికి అగ్ని ప్రమాదం జరిగినా కానీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్న రోడ్లు శంకుస్థాపన జరిగిన తర్వాతే నేను నా కుమారుడి దగ్గరికి వెళ్తానని చెప్పి ఆ శంకుస్థాపన మొత్తం కూడా పూర్తయిన తర్వాతే తన కుమారుడి దగ్గరికి వెళ్ళిందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ తన కుమారుడి దగ్గరికి వెళ్ళిపోయింది అనుకోండి, దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై మూడు రహదారులు మొత్తం ఆగిపోయే సిచ్యువేషన్ ఉందట. మూడు వందల డెబ్బై మూడు రహదారులు అంటే అసలు రోడ్డు అంటే ఏంటో తెలియని గ్రామాలు కూడా ఉన్నాయట. మొత్తం కూడా అక్కడ మట్టి రోడ్లు చాలా వరకు ఉన్నాయి, అలాగే కంకర రోడ్లు ఉన్నాయి, లేకుంటే ఎడ్ల బండి వెళ్ళే బాటలు ఉన్నాయట, కాలినడకన వెళ్ళే బాటలు కూడా ఉన్నాయట. అసంటి కాలినడకన వెళ్ళే బాటలైనా ఎడ్ల బండి వెళ్ళే బాటలైనా ఎప్పుడు కూడా అటువైపు రోడ్లు లేని ప్రాంతంలో కూడా వెళ్ళి అతను వెయ్యి కోట్లతోని వెయ్యి కుటుంబాలకు ఈ రోడ్లు అనేది వాళ్ళకి రావాలన్న ఉద్దేశంతోనే రెండు రోజుల కాంచి అతను అక్కడ పర్యటిస్తూ ఉంటే తన సొంత కుమారుడు మార్కు శంకర్కి అగ్ని ప్రమాదం జరిగినా కానీ ఆయన వెళ్ళలేదండి.
ఇది పవన్ కళ్యాణ్ గారు అంటే, that is Pawan Kalyan. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని మనం చాలాసార్లు గమనించాం. రైతుల కోసం కౌలు రైతులు చనిపోయినప్పుడు అతనికి ఏ అధికారం లేకపోయినా కుటుంబానికి ఒక లక్ష లక్ష రూపాయలు ఇచ్చుకుంటూ, అతనికి అప్పుడు ఏ అధికారం లేదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు, అతనికి ఎటువంటి అధికారం కూడా కనీసం వార్డు నెంబర్ కూడా కాదండి. ఆ టైంలో కూడా అతను సొంత నిధులతోని కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి ఒక్క కుటుంబానికి, అంటే కౌలు రైతులకు ప్రతి ఒక్క కుటుంబానికి లక్ష లక్ష రూపాయలు ఇచ్చిండండి. ఈ రోజుల్లో ఇటువంటి నాయకుడు చాలా అరుదు. ఈ మధ్య వచ్చిన వరదలకు, అది తెలంగాణలోను ఇటు ఆంధ్రలో కూడా వరదలకు చాలామంది గ్రామాలు ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఇబ్బంది పడతా ఉంటే దగ్గర దగ్గర ఒక ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల దాకా సాయం చేసిండు. అతను సొంత నిధులే మళ్ళీ అయ్యేమన్నా ప్రభుత్వం డబ్బులు ఏమి ఇవ్వలే. అంతేకాకుండా ఒక ఇరవై లక్షల రూపాయలు చిరు ఉద్యోగులు వాళ్ళకి దగ్గర దగ్గర ఒక మూడు నెలలు మూడు నాలుగు నెలల కాంచి జీతాలు లేక ఇబ్బంది పడతా ఉంటే ఇరవై లక్షల రూపాయలు ఒక ఇరవై రూపాయలు మనం నోటు అనేది జేబు నుంచి తీసిచ్చేసినట్టుగా ప్రభుత్వానికి సంబంధించిన చిరు ఉద్యోగులు ఇబ్బంది పడతా ఉంటే అతను సొంత డబ్బులు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చేసిండు. అసలు పవన్ కళ్యాణ్ గారికి వచ్చే ఆదాయమే అరకొర. ఎందుకంటే అతని చేతిలో ఒక మూడు నాలుగు సినిమాలు ఉన్నాయి, దానికి కూడా చాలా వరకు అడ్వాన్స్ కూడా తీసేసుకుంటూ ఒక సినిమాలకేమో పూర్తిగా డబ్బులు కూడా తీసేసుకున్నాట. కానీ ఇంకా ఆ సినిమాలు మొత్తం కూడా పూర్తి అవ్వలే, ఎప్పుడు పూర్తి అయితే క్లారిటీ లేదు. నిర్మాతలు రమ్మన్నా కానీ అతను పోవట్లే. ఎందుకంటే ఎక్కువ శాతం కూడా అతను ప్రజల మధ్యలో తిరుగుతుండు, సినిమాలు కూడా అతను ఎక్కువ టైం అనేది కేటాయించలేకపోతుండు. ఇటు అతను చిన్న కొడుకు అగ్ని ప్రమాదానికి గురైతేనే ఈ శంకుస్థాపన పూర్తయ్యేదాకా నేను రానని చెప్పిండు. అసలు పవన్ కళ్యాణ్ గారికి ఏంటని నాకు తెలియగలుగుతున్నా, ఒక డబ్బు అంటే ఆశ లేదు, ఒక పదవన్నా ఆశ లేదు, తన కుటుంబం అంటే ప్రేమే, కానీ అంతకన్నా ప్రజాసేవ ఎక్కువ, ప్రజల మేలు కావాలా, ప్రజల కొరకు పాటుపడాలా, ఎంత డబ్బైనా కానీ వాళ్ళ గురించి ఖర్చు పెట్టేస్తాడు, ఎవరు ఇబ్బందులు ఉన్నా కానీ చూసే మనిషి కాదు. అసలు అతను ఏ టైంలో పండుకుంటాడో తెలియదు, ఏ టైంలో కడుపు నిండా అన్నం తింటాడో తెలియదు, అతని ఆరోగ్యం కూడా సరిగ్గా చూసుకోడు. ఒకప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారిని సినిమాలో బాగా అతను బీజీగా ఉన్నప్పుడు, మంచి స్టార్గా ఎలిగేటప్పుడు అతను మనం ఏ విధంగా చూసామండి? పవన్ కళ్యాణ్ గారు బక్క పలసగా చాలా స్లిమ్ముగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తే భయం అనిపించేది. ఎందుకంటే అతను కొన్ని కొన్ని సినిమాలలో మార్షల్ ఆర్ట్స్, ఆ కరాటీ, ఆ తర్వాత గుండెల మీద ఆ బండలు బల కొట్టించుకోవటం, కారులు చేతుల మీద ఎక్కించుకోవటం, అతను చూస్తేనే భయం అనిపించేది. సినిమాను బట్టి అతను ఏంటో, అతని బ్లాక్ బెల్ట్ ఇవన్నీ కూడా మనకు తెలుసు కాబట్టి అతను చాలా చూస్తూ ఉంటే చాలా ఫిట్గా అనిపించేది. కానీ ఇప్పుడు కనీసం అతని ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోవట్లేదండి. ఇప్పుడు మనం చూసినట్లయితే సింగపూర్లో వాళ్ళ అబ్బాయి చిన్న కొడుకు అగ్ని ప్రమాదం జరిగినా సరే గిరిజన ప్రాంతంలో నేను పర్యటిస్తున్నా కాబట్టి ఈ పర్యటన మొత్తం పూర్తయిన తర్వాత నేను ఒకవేళ వెంటనే అక్కడికి వెళ్ళినట్లయితే మూడు వందల డెబ్బై మూడు రహదారులు ఇబ్బంది జరిగిద్దన్న ఉద్దేశంతో, ఒక వెయ్యి కుటుంబాలు ఇబ్బంది పడతాయన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు అంటే శంకుస్థాపన మొత్తం పూర్తయిన తర్వాత ఆయన వెళ్ళిందండి. పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ ఓట్ల కోసమే ఇలా చేస్తాడు అని అనుకుందాం. మరి ఒకవేళ ఓట్ల కోసం చేసినట్లయితే అక్కడ ఉన్నాయే వెయ్యి కుటుంబాలు. వెయ్యి కుటుంబాలలో కనీసం ఒక నాలుగు వేల మంది ఉన్నారనుకోండి, అంటే కుటుంబానికి ఒక నలుగురు వేసుకున్నా కానీ నాలుగు వేల మంది ఉన్నారనుకోండి. నాలుగు వేల మందిలో కూడా వాళ్ళ చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకు ఓట్లు ఉంటాయా? అంటే దగ్గర దగ్గర ఒక పదిహేను వందల మంది మాత్రమే ఓటు హక్కుదారులు ఉంటారు. అంటే పదిహేను వందల మంది కోసం ఓట్ల కోసం అతను కుటుంబాన్ని దూరం చేసుకుంటాడండి? అదేం కాదు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే నిజమైన నాయకుడు, ప్రజల కోసం పాటుపడే నాయకుడు, ప్రజల మేలుకోలే నాయకుడు. అతను చాలాసార్లు తన మీటింగ్లో చెప్పుకుండు, ప్రజల కోసం పాటుపడతా, ప్రజల మేలు కోసమే నేను ఉంటానని చెప్పి చాలాసార్లు చెప్పి ఇదండి పవన్ కళ్యాణ్ గారండి. సో ఏది ఏదైనా ఎవరైతే అక్కడ అగ్ని ప్రమాదానికి గురయ్యారో చిన్నపిల్లలు, అట్లాగే దాంట్లో పనిచేస్తున్న టీచర్లు అందరూ కూడా ఆ దేవుడి దయ వల్ల ఎటువంటి ప్రమాదం జరగకుండా త్వరగా కోలుకోవాలని చెప్పేసి కోరుకుందాం. మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు తేవడానికి ప్రయత్నిస్తూ ఉంటా. ఈ వీడియోపై ఒక అమూల్యమైన కామెంట్ తెలపండి, అలాగే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.